కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ కి ఫోక్ డాన్సర్ జాను లిరి మధ్య ఎఫైర్ రూమర్స్ నిజమేనా? అసలు వీరిద్దరి మధ్య ఏం జరిగింది? ఈ వీడియోలో క్లారిటీ తెలుసుకుందాం. శేఖర్ మాస్టర్ తన కొరియోగ్రఫీతో విమర్శలు ఎదుర్కొంటున్నారు. బాలకృష్ణ నటించిన డాకు మహారాజా సినిమాలో దబిడి దిబిడి సాంగ్ స్టెప్పులపై, నితిన్ నటించిన రాబిన్ హుడ్ సినిమాలో అదిదా సర్ప్రైజ్ సాంగ్ హుక్ స్టెప్పుపై సోషల్ మీడియాలో కాంట్రవర్సీ అయింది. ఈ కాంట్రవర్సీ దెబ్బకు ఆ సినిమాలో స్టెప్పును తీసేశారు. ఇప్పుడు మరో రూమర్ శేఖర్ మాస్టర్ కి ఫోక్ డాన్సర్ జాను లిరితో ఎఫైర్ ఉందని సోషల్ మీడియా కోడైకూస్తుంది. దీనంతటికీ కారణం ఇటీవల జరిగిన ఒక షోకు జడ్జ్గా వ్యవహరించిన shekhar master janulyri dance చూసి జాను బాగా చేశావని చెప్పారు. ఈ మాటతో జానుతో రిలేషన్ ఉంది కాబట్టే ఆమెను విన్నర్ చేశారంటూ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. ఈ రూమర్పై తాజాగా స్పందించిన శేఖర్ మాస్టర్ జాను లిరికి తనకి ఏదో సంబంధం ఉన్నట్లు పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తున్నారు. జాను లిరికి టాలెంట్ ఉంది కాబట్టే తను విన్నర్ అయిందని స్పష్టం చేశారు. తనేదో కావాలని నేను విన్నర్ చేశానని అందరూ అంటున్నారని, తనకి నాకు మధ్య లింక్ ఉందంటూ మాట్లాడుతున్నారని, అసలు ఆ షో తర్వాత అమ్మాయి ఎవరో కూడా తెలియదని, సోషల్ మీడియాలో నా పోస్టులకు ఆమె గురించి కామెంట్స్ పెట్టేవారని, ఆ సమయంలో నేనెంతో బాధపడ్డానని, ఆమె కుటుంబం ఉంది, నాకు ఫ్యామిలీ ఉంది కాబట్టి ఇలాంటివి చేయడం కరెక్ట్ కాదు అని శేఖర్ మాస్టర్ చెప్పుకొచ్చారు. ఇదండి కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్కి ఫోక్ డాన్సర్ జాను లిరికి ఎఫైర్ రూమర్స్ పై క్లారిటీ వచ్చేసింది కదా. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.